ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
కోలీవుడ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు, కరాటే నిపుణుడు షిహాన్ హుస్సైని తుది శ్వాస విడిచారు. గత కొద్ది రోజులుగా బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న షిహాన్ హుస్సైని మంగళవారం ఉదయం కన్నుమూశారు. చెన్నైలోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయారు. హుసైని మరణం కోలీవుడ్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. హుసైని మరణ వార్తపై సినీ ప్రముఖులు సంతాపం ప్రకటిస్తున్నారు. ప్రస్తుతం షిహాన్ హుస్సైని వయసు అరవై సంవత్సరాలు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో విడుదలైన పున్నగై మన్నన్ అనే చిత్రం ద్వారా కోలీవుడ్ సినీ పరిశ్రమకు పరిచయం అయ్యారు ఆయన. ఆ తర్వాత అనేక చిత్రాల్లో నటించినప్పటికీ విజయ్ ప్రధాన పాత్రలో నటించిన బద్రీ సినిమా ద్వారా ఆయనకు విశేష గుర్తింపు లభించింది. ఇందులో అతను విజయ్ ఫిట్నెస్ కోచ్గా నటించి అలరించాడు. నటుడిగానే కాదు, మార్షల్ ఆర్ట్స్ శిక్షకుడిగా షిహాన్ హుస్సైని మంచి పేరుంది. ఆయన ఆర్చరీ శిక్షకుడిగాను కూడా పేరుగాంచారు. ఆయన ఆ రంగంలో నాలుగు వందల మందికి పైగా విద్యార్థులను తయారు చేశారు. Martial arts, karate, kick boxing వంటి యోధ కళల్లో శిక్షణ అందించాడు. ఏపీ డిప్యూటీ సీఎం ప్రముఖ నటుడు పవన్ కళ్యాణ్కు martial arts, karate, kick boxing వంటి యోధ కళల్లో శిక్షణ అందించారు. ఆయన దగ్గర శిక్షణ తీసుకుంటూనే పవన్ బ్లాక్ బెల్ట్ సాధించారు. తొంభైవ దశకంలో పవన్ కళ్యాణ్కు కరాటే నేర్పించిన రోజుల్ని హుస్సేని గతంలో ఓ ఇంటర్వ్యూలోనూ వివరించారు. ఓ ఏడాది పాటుగా తనతోనే ఉన్నాడని హుస్సేని చెప్పుకొచ్చారు. తమిళనాడు మాజీ సీఎం జయలలితకు అభిమానిగా, అనుచరుడిగా షిహాన్ హుస్సైని ఉన్నారు. రెండు వేల నాలుగులో ఆమె యాభై ఆరవ పుట్టినరోజు సందర్భంగా తన రక్తాన్ని ఉపయోగించి జయలలిత చిత్రాలను చిత్రించారు. రెండు వేల పదిహేనులో జయలలిత రాబోయే ఎన్నికల్లో గెలవాలని ప్రార్థిస్తూ అమ్మ ఉన్న టీషర్ట్ ధరించి హుస్సేని తనను తాను సిలువ వేసుకున్నాడు. అతని సహచరులు అతని చేతులు మరియు కాళ్లలో ఆరంగుళాల మేకులను కొట్టిన తర్వాత అతను ఆరు నిమిషాలకు పైగా వేలాడుతూ ఉన్నాడు. నాలుగు మేకులను నెమ్మదిగా బయటకు తీసిన తర్వాత హుస్సేనిని వేచి ఉన్న అంబులెన్స్లో ఉంచి సమీపంలోని ఆసుపత్రిలోని ఐసీయూకి తరలించారు. సినీ మార్షల్ ఆర్ట్స్ రంగాల్లో విశేషంగా గుర్తింపు తెచ్చుకున్న హుస్సైని మరణంపై ఆయన అభిమానులు తీవ్ర విషాదం వ్యక్తం చేస్తున్నారు.